మసల ఈసా ఇందల్లాహి కమసలి ఆదం ఖలకహు మిన్ తురాబిన్ సుమ్మ ఖాల లహు కున్ ఫయకున్. యేసుక్రీస్తు పుట్టుక ఆదం పుట్టుక వంటిదే. ఆదమును అల్లా మట్టితో చేసి కున్ ఫయకున్ అయిపో అంటే అయిపోయాడు. అదే విధంగా మేము తండ్రి ప్రమేయం లేకుండానే, పురుష ప్రమేయం లేకుండానే యేసుక్రీస్తును పుట్టించాము అని అల్లా చెప్పాడు. తండ్రి లేకుండా పుడితే దేవుడైపోతాడా? మరి ఆదాము తల్లి తండ్రి ఇరువురు లేకుండానే పుట్టాడు. మరి ఆయనకు తల్లి గర్భం కూడా లేదు, మట్టితో పుట్టించబడ్డాడు. తండ్రి లేడు, తల్లి లేదు. మనం ఇంకా తల్లి గర్భంలో రక్త మాంసం నుండి పుట్టాము, ఆయన మట్టి నుండి పుట్టాడు. యేసుక్రీస్తు కంటే అద్భుతమైనటువంటి పుట్టుక ఆదముది. యేసుక్రీస్తు కంటే కూడా అమోఘమైనటువంటి పుట్టుక ఆదముది. ఇన్న మసల ఈసా ఇందల్లాహి కమసలి ఆదం ఖలక.
ప్రియులారా, సహోదరుడు ముస్లిమ్స్ వక్త జనాబ్ అబ్దుల్ రహీం తాయి సహోదరుడు చెప్పినటువంటి మాట ప్రకారముగా ఆయన ఒక ముస్లిం వక్త.
ఇన్న మసల.
ఆయన చెప్పే విషయాలు ఏమైనా ఉంటే ఖురాన్ కోసం చెప్పుకోవచ్చు, ఖురానులో ఉన్న విషయాలు చెప్పుకోవచ్చు. తమ మత ప్రవక్త అనబడిన మొహమ్మద్ కోసం వారు చెప్పుకోవటంలో తప్పులేదు. రెండవదిగా ఆయన ఆదం అనే మాట వాడినప్పుడు అది ఖురానులో పదం కాబట్టి, ఆయన ఖురాన్కు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆదం అనే మాట వాడారు కాబట్టి ఖురాన్ ప్రకారంగా ఈసా అనే పదం వాడాలి. అంటే ఆదాం కంటే ఈసా ప్రవక్త పెద్ద గొప్పవారేమి కాదు అనే మాట వాడాలి. కానీ అక్కడ సహోదరుడు యేసుక్రీస్తు అనే మాట లేవదీశాడు. ఎందుకంటే ఖురానులో ఈసా మసీ అనే మాట కనబడుతుంది. ఆదం అని అన్నప్పుడు ఈసా మసీ అనే పదమే వాడాలి. బైబిల్ ప్రకారంగా ఆదాము అన్న మాట వచ్చినప్పుడు యేసుక్రీస్తు అని బైబిల్కి సంబంధించిన వర్డ్స్ లేకపోతే వచనాలు లేక వాక్యాలు. కానీ ఇక్కడ సహోదరుడు ఆదం మట్టితో పుట్టించబడ్డాడు అనంటూ యేసుక్రీస్తు అనేటువంటి ఆ పదజాలాన్ని ఎత్తుకున్నాడు. ఇది 100కి 100% సహోదరుడు మతాన్ని రెచ్చగొట్టి క్రైస్తవులకు ముస్లిమ్స్కు మధ్య విభేదాలను చెలరేగే విధంగా మాట్లాడేటువంటి మాటలు అనేది దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఆ సహోదరుడును ముస్లిమ్స్ సమాజం మీరు కాస్త అతన్ని అదుపులో పెట్టి మాట్లాడించటం మీకు మంచిది ముస్లిం సమాజానికి. ఎందుకంటే అతడు యేసుక్రీస్తు అనే మాట వాడాడు. ఆయన ఖురాన్ ప్రకారంగా ఆదాం అనే మాట మాట్లాడినప్పుడు ఈసా మసీ అని వాడితే తప్పులేదు. కానీ యేసు క్రీస్తు అని అందరికీ అర్థమయ్యే విధంగా ఏ క్రైస్తవులైతే ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో ఇతర దేశాల్లో కూడా తెలుగు ప్రజలు ఉన్నారు, యేసు క్రీస్తు అంటే కేవలం బైబిల్కి సంబంధించిన ఆయన అన్న సంగతి అందరికీ తెలుసు. ఇక ఈసా మసీ అంటారా, ఖురానులో ఈసా మసీ అంటే ఎవరు అనే అవగాహన గలవారు నాలాంటి వారు ఉన్నారు, లేని వారు కూడా చాలా మంది ఉన్నారు. అది పెద్ద నష్టమేమి కాదు. కాకపోతే ఇక్కడ సహోదరుడు చెప్పిన మాట విషయము, ఆదం మట్టితో పుట్టించబడ్డాడు, అలాగే యేసుక్రీస్తు తండ్రి లేకుండా పుట్టాడు, ఈయనేమైనా పెద్ద గొప్పవాడా అన్నట్టు క్రీస్తును చాలా తక్కువ చేసి మాట్లాడటం జరిగింది. ఈ విషయంలో సహోదరుడు చెప్పిన మాటని ఖండిస్తున్నాను. మీ ముస్లిమ్స్ వర్గం దయచేసి ఇలాంటి వాడు నోరు మూయించడానికి మీరు ప్రయత్నం చేయించండి. మీరేం మాట్లాడితే ఖురానులో ఉన్న పదాలు ఖురానులో పదాలుగా మాట్లాడాలి. ఆదం అన్నప్పుడు ఈసా మసీ అని మాట్లాడేది తప్పులేదు. ఆదాం అని చెప్పి యేసుక్రీస్తు అని ఈ మాట వాడటం చాలా తప్పు. జాగ్రత్తగా వినండి. సరే, సహోదరుడు ఏదో తన నోటుకు వచ్చిన మాట చెప్పేశాడు. ఏమనంటే ఆదాము కంటే యేసుక్రీస్తు పెద్ద గొప్పవాడేమి కాడన్నాడు. గొప్పవాడు కాడన్న సంగతి వీడికి ఏమైనా తెలుసా? ఈ మాట మాట్లాడిన ఇతగాడికి ఏమైనా యేసుక్రీస్తు యొక్క అంతస్తు కోసం ఏమైనా తెలుసా? క్రీస్తు కోసం ఖురానులో ఏమాత్రం ఉంటుంది యేసుక్రీస్తు కొరకు? గట్టిగా ఒకవేళ వచనాలు చదివితే ఒక అర్ధ గంట లోపు, అర్ధ గంట కూడా ఒక పావు గంటలో యేసుక్రీస్తు విషయాలు ఖురాన్లో క్లియర్గా అర్థమవుతాయి. మరి బైబిల్లో 4 సువార్తలు ఉన్నవి దాదాపు. మరి 4 సువార్తలు, మత్తయి సువార్త 28, లూకా సువార్త 24, అలాగే మార్కు సువార్త 16, అలాగే యోహాను సువార్త వచ్చేసి దాదాపు 21. ఇన్ని అధ్యాయాలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాస్తవాన్ని చదవాలి అని అంటే చాలా సమయం తీసుకుంటుంది. ఖురాన్ అంతట్లో ఈసా మసీ అనబడుతున్నటువంటి ఆ యేసుక్రీస్తు కొరకు చాలా క్లుప్తంగానే ఉంటారు. అసలు ఇతగాడికి ఖురాను కోసం కానీ బైబిల్ కోసం ఏం తెలుసు? ఆదాము చాలా గొప్పవాడు అనేసాడు. మొట్టమొదటికి ఇతడు చెప్తున్న మాటలు తప్పేమిటంటే, ఆదామును పుట్టించాడు అల్లా అన్నాడు. అసలు ఆదామును పుట్టించలేదు, ఆదామును నేల మట్టితో తయారు చేశాడనేది వాస్తవం. పుట్టటం అంటే తల్లి గర్భాశయములో నుండి బయటకు వచ్చే వారినే పుట్టటం అనే మాట వాడాలి. ఇది 100కి 100% అతను చెప్తున్న ప్రసంగంలో ఈ మాట తప్పు. కాబట్టి ముస్లిమ్స్ వక్తలు ఏదో పెద్ద నా నోట్లో 4 మాటలు ఉన్నాయని గట్టిగా చెప్పేయటం కాదు, కానీ ఆలోచించండి. సమాజం కళ్ళు తెరిచే ఉంది, గుడ్డితనముతో లేదు. మాట్లాడే మాట అది నిజంగా హర్షింపదగ్గ, ఆలోచింపదగ్గ ఉండాలి. మొదటికి ఇతడు చెప్తున్న పెద్ద అబద్ధం ఏంటంటే, ఆదామును అల్లా పుట్టించాడు అన్నాడు. ఆదాము పుట్టించబడలేదు.
సృష్టించబడ్డాడు, నేల మట్టితో తయారు చేశాడు. ఇది బైబిల్ ప్రకారము. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడను నిర్మించి ఇప్పుడు ఒక భవనాన్ని మనం నిర్మిస్తాం, ఏమన్నా ఒక వాహనాన్ని తయారు చేయటం ఏదైనా కావచ్చు, ఒక నిర్మాణం ప్రారంభం నుండి చివరి వరకు. అలాగే ఆదాం అనేటువంటి వ్యక్తిని దేవుడిని యెహోవా నేల మట్టితో నిర్మించి అని వ్రాయబడింది. ఖురాన్ ప్రకారంగా చూస్తే నేల మట్టితో అల్లా సృష్టించెను అనే మాటలు ఖురాన్లో చాలా చోట్ల వ్రాయబడ్డాయి. కానీ ఇతగాడు చెప్తున్న మాట ఆదామును మట్టితో పుట్టించెను అన్నాడు. ఇది చాలా అబద్ధం. కాబట్టి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిదని సహోదరుడికి నేను తెలియపరుస్తున్నాను. సహోదరుడు జనాబ్ అబ్దుల్ రహీం సహోదరుడిని చెప్తున్న విషయం. రెండవది ఏంటంటే, నేల మట్టితో అల్లా ఆదామును పుట్టించాడట, మరలా అయిపో అంటే అయిపోయాడట. మరి పుట్టించటం ఏంటి, అయిపో అంటే అయిపోవడం ఏంటి? చాలా అజ్ఞానపు మాట కదా ఇది. ఆయన చెప్తున్న మాటల్లో కనబడుతున్న వాస్తవం ఏమిటి? అల్లా ఆదామును మట్టితో పుట్టించెను, ఆ తర్వాత అయిపో అంటే అయిపోయాడట. ఇప్పుడు అయిపో అన్న దానికి సృష్టి యావత్తు అయిపో అంటే అయిపోయింది కదా. ఆకాశం అయిపో అంటే అయింది, భూమి అయిపో అంటే అయింది. ఇప్పుడు మట్టితో తయారు చేయకుండగానే ఓ మట్టి, నీలో నుండి ఆదాం అనేవాడు నిర్మించబడాలి, అయిపో అంటే అయిపోతాడు కదా. కానీ ఎంత అజ్ఞానం మాట అతడు లేవదీశాడు అని అంటే, ఆదామును అల్లా మట్టితో పుట్టించి అయిపో అన్నాడట. మరి అయిపో అనటము పుట్టించటం రెండు ఒకటి కాదా? కనీసం మాట్లాడేటప్పుడు కాస్త జ్ఞానంగా మాట్లాడాలి కదా. అయిపోనే మాట అన్నాడట, అప్పుడు ఆదాము అయిపోయాడు అని చెప్పి రాయబడింది. తర్వాత ఆయన చెప్తున్నాడు సహోదరుడు. రెండవది, ఆదాము చాలా గొప్పవాడు. యేసుక్రీస్తు వారికి తల్లి మాత్రమే ఉంది, మరియమ్మ, తండ్రి లేడు. ఆదాము గారికి అయితే తల్లి తండ్రి కూడా లేరు. యేసు ప్రభు వారి కంటే ఆదాము చాలా గొప్పవాడు అన్నారు. నిజంగా ఆదాము గొప్పవాడైతే ఖురాను అంతటిలో ఆదాము గొప్పవాడని ఎక్కడైనా ఉందా? ఆదాము కోసం ఖురాను ఏం చెప్పిందో ముందు మీరు చదవండి. మీరు ఖురాను చదవరు, బైబిల్ కోసం అవగాహనము ఉండదు. ఖురాన్ 7వ అధ్యాయం అనగా అరాఫ్, ఖురాన్ అరాఫ్లో 20 వచనము నుండి 25 వచనం వరకు ఏ ఆదాము గూర్చి అయితే సహోదరుడు చెప్పాడో ఆ ఆదాము ఏమని వేడుకొనుచున్నాడో తెలుసా ఖురాన్ అంతట్లో? ఓ మా ప్రభు, ఓ మా దేవా, నేను చేసిన పాపాలను నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. నీవు గనుక మమ్మల్ని క్షమించకపోతే నాకు క్షమాపణ లేకపోతే మేము సర్వనాశనం అయిపోతాను, కాబట్టి నాకు క్షమాపణ కావాలి అని కోరుకున్నాడు. మరి ఆదాము అంత గొప్పవాడైతే తాను పాపినని దేవుని ఎదుట క్షమాపణ కోరుకోవలసిన అగాత్యము ఆదాముకు ఎందుకు ఎదురైంది? మరి గొప్పవాడు అన్నప్పుడు పరిశుద్ధుడిగా ఉండాలేమో, ఎందుకంటే దేవుడు గొప్పవాడు. మీరు ఎవరినైతే అల్లా అని అంటున్నారో ఆ అల్లా గొప్పవాడే కదా. మరి అల్లా గొప్పవాడైనప్పుడు ఆదాము కూడా ఇంకా గొప్పవాడు అన్నప్పుడు అచ్చు అల్లాలాగే ఉండాలి. అప్పుడు ఆదాము, అల్లా మీ దృష్టికి పరిశుద్ధుడైనప్పుడు ఆదాము కూడా పరిశుద్ధుడైనప్పుడు ఆదాము గొప్పవాడు అవుతాడు. కానీ ఖురాన్ ఏం చెప్తుంది? మీ విశ్వసించే మీ ఖురాను అనంటే ఆదాము చెప్తూ ఉన్నాడు, ఓ ప్రభు, మేము అన్యాయము చేసుకొని ఉన్నాము గనుక నీవు మమ్మలను మన్నించకపోతే, కనికరించకపోతే, క్షమించకపోతే మేము నిశ్చయముగా సర్వనాశనము అయిపోతాము. ఇలాగూ ఆదాము చేసిన పాపాన్ని ఆదాము ఒప్పుకున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఆదాము కంటే పెద్ద గొప్పవాడేమీ కాడు, ఆదామే చాలా గొప్పవాడు అన్నావు కదా. మరి ఇప్పుడు అదే మీ ఖురానులో యేసుక్రీస్తు ఎవరని చెప్పబడుతుందో తెలుసా? ఖురాన్ సూరే మరియం అంటే ఖురాను 19:16 నుండి 21 వచనంలో ఇట్లా వ్రాయబడింది. ఆయన ఇంకా పుట్టక పూర్వమే, యేసువారు స్త్రీ గర్భమున జన్మింపక పూర్వమే దూత వచ్చి చెప్తున్నాడు ఏమని? నేను నీ ప్రభు తరపు నుండి పంపబడిన గబ్రియేలు దూతను, నీకు ఒక పరిశుద్ధమైన కుమారుడు కలుగుతాడని సందేశ వార్త చెప్పుటకు పంపబడ్డాను. ఎలాంటి కుమారుడు? పరిశుద్ధమైన పుత్రుడు నీకు పుడతాడు. అంటే యేసుక్రీస్తు కొరకు ఖురాను పరిశుద్ధమైన కుమారుడని చెప్తే, అదే ఖురాను ఆదాము ఏం చెప్తుంది ఆదాము కోసం అంటే, నేను పాపము చేశాను, నా పాపములు క్షమించకపోతే మాకు దిక్కెక్కడదని ఏడ్చాడు ఆదాము. కనీసం ఈ రెండు వచనాలు ఖురాన్లో ఆ సహోదరుడు చదవాలి కదా. అసలు ఖురాన్లో ఏముందో తెలుసుకోకుండా నెత్తి మీద టోపీ గడ్డం పెంచేసుకుని ఒక ముస్లిమ్స్ వక్తగా సమాజానికి కనబడిపోయి నోట్లో నాలుగు మాటలు నేర్చుకున్నంత మాత్రాన గ్రంథాలలో ఉన్న వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం ఈ సహోదరుడు అజ్ఞానికి ఎవ్వడు లేడని అర్థమైపోతుంది. ఏమన్నాడు? ఆదామును మట్టి నుండి పుట్టించాడు అన్నాడు. పుట్టించటం కాదు, మట్టి నుండి నిర్మించాడనే మాట వాడాలి. ఈ విషయంలో అతడు అజ్ఞానంగా మాట్లాడాడని ప్రేక్షకులు గమనించాలి. రెండు, అతడు నేల మట్టితో పుట్టించిన తర్వాత ఆదామా నువ్వు అయిపో అన్నాడట, అప్పుడు అయిపోయాట. పుట్టించడం ఏంటి, మరలా అయిపో అంటే అయిపోవడం ఏంటి? ఇది కూడా పెద్ద గందరగోళం సృష్టించే అజ్ఞానపు మాట. ఇతడు నోటంట మాట్లాడుతున్నాడు. ఈ రెండు విషయాలు తప్పు.
మూడవది, ఆదాము యేసుక్రీస్తు వారి కంటే చాలా గొప్పవాడు అని. మరి అంత గొప్పవాడైన ఆదాము సహోదరుడు విశ్వసించే ఖురానులో ఏం చెప్తున్నాడు అని అంటే, ఆదాము అనబడిన నేను పాపిని, నేను పాపము చేసి ఉన్నాను, ఓ మహాప్రభు నా పాపములను మన్నించకపోతే నేను సర్వనాశనం అయిపోతాను, నన్ను క్షమించు మహాప్రభు అని చెప్పి ఆదాము తన బాధను వ్యక్తపరుస్తున్నట్లుగా ఖురాన్లో చెప్పబడింది. మరి యేసు వారి కంటే ఆదాము గొప్ప, యేసు చాలా తక్కువ అని మాట్లాడాడు. అదే యేసు కోసము ఖురాను గ్రంథం ఏం చెప్తుందంటే, ఆయన పుట్టక మునుపే పరలోకము నుండి ఒక దూత వచ్చి, గబ్రియేలు దూత వచ్చి మరియమ్మతో చెప్తున్న మాట ఇట్లా ఉంది: ఓ మరియమ్మ, నీ కడుపున ఒక పవిత్రమైన కుమారుడు పుడతాడనే శుభవార్తను చెప్పుటకు వచ్చాను అని చెప్పి ఖురాను 19:16 నుండి 21 వచనాల్లో ఈ మాట రాయబడింది. మరి దీనిని బట్టి ఎవరు గొప్పవారు? అల్లా పరిశుద్ధుడైనప్పుడు యేసు పరిశుద్ధుడు, అల్లా పరిశుద్ధుడైనప్పుడు యేసు పరిశుద్ధుడు. మరి యేసు పరిశుద్ధుడైనప్పుడు అల్లాతో సమానము. మరి ఆదాము పరిశుద్ధుడు కాదే, నేను పాపి అని ఒప్పుకున్నాడు. ఒక్క ఆదామే కాదు సుమా, యోసేపు తన పాపాన్ని ఒప్పుకున్నాడు, ఇబ్రాహీం తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఇబ్రాహీం తన పాపాన్ని ఒప్పుకున్నట్టు ఖురాను 26:82, 14 మరలా 40, 26, 69, 89లో, 69 నుండి 89 వచనాల్లో ఉంది. యోసేపు నేను పాపిని అని ఒప్పుకున్నాడు ఆ ప్రవక్త 12:53లో ఉంది. మోషే నేను పాపిని అని ఒప్పుకున్నట్లు ఖురాన్ 28:16లోను మరియు 7 అధ్యాయము 15 వచనములో కూడా వ్రాయబడింది. దావూద్ అంటే దావీదు తన పాపినని ఒప్పుకోవటానికి 88లోను 24 వచనములోను రాయబడింది. ఇక మీరు ఎవరినైతే ప్రపంచానికి గొప్ప ప్రవక్త మొహమ్మదు అని మీరు అనుకుంటున్నారో అలాంటి మొహమ్మదు కోసము ఖురాను ఏం చెప్తున్నది అనంటే, ఖురాను గ్రంథములో ఇక్కడ వ్రాయబడినటువంటి 4 ఖురాను 4:106 వచనములో ఇట్లా వ్రాయబడినది. ఏమని రాయబడినది? ఓ ప్రవక్త, ఓ మహమ్మదు, నీవు క్షమాపణ కొరకు అల్లాను ప్రార్థించుకో. అంటే క్షమాపణ కొరకు అల్లాను వేడుకో అంటే మొహమ్మదు పాపి అని ఖురాన్ చెప్తుంది, మోషే పాపి అని ఖురాన్ చెప్తుంది, దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడు, దావీదు పాపి అని ఖురాన్ చెప్తుంది. అలాగనే ఆదం పాపము చేసి ఉన్నాడు, అతను పాపి అని ఖురాన్ చెప్తుంది. మరి ఇవన్నీ వదిలేసేసి మట్టి నుండి దేవుని చేత నిర్మించబడిన తొలి మానవుడైనటువంటి ఆదాముతో సృష్టికర్త యొక్క దేవుని విశ్వ ప్రణాళికను నెరవేర్చే పనిలో పరిశుద్ధుడుగా జన్మించిన యేసునాథుని పోల్చటం ఎంతటి అజ్ఞానము. కాబట్టి సహోదరుడు చెప్పిన విషయాల ప్రకారముగా మొహమ్మద్ పాపి అని ఖురానులో మొదటిగా 4:106లో చెప్పబడినది. తర్వాత 40:55లో మొహమ్మద్ పాపి అని ఖురాన్లో రాయబడినది. తర్వాత ఖురాను 48 మొదటి 2 వచనాలలో కూడా ఓ మహమ్మదు, నీ పాపాలు మునుపటి వెనకటి అన్ని పాపాలకు క్షమాపణ వేడుకో అని ఖురానులో 48 మొదటి 2 వచనాల్లో ఉంది. తర్వాత 74 4, 5 వచనాలు, ఖురాను 74వ సూర 4, 5 వచనాల్లో కూడా మొహమ్మదు నీ పాపాలకు నీ అతిక్రమాలకు క్షమాపణ వేడుకో. అంటే ఎవరైతే ప్రపంచానికి అంతిమ దైవ ప్రవక్త అంటున్నారో ఆ మొహమ్మదు పాపి అని చెప్పి ఖురాన్ చెప్తుంది, దావీదు పాపి అని చెప్తుంది. వీళ్ళందరూ పాపం చేసిన వారు క్షమాపణ వేడుకున్నారని చెప్తున్నప్పుడు మరి ఒక్క యేసుక్రీస్తు పాప క్షమాపణ కోరుకున్నట్లు ఖురాన్ అంతట్లో ఎక్కడా లేదు. ఖురాన్ అంతటి ప్రకారం యేసుక్రీస్తు ఇహపరలోకాల్లో గౌరవనీయుడు, ఆయన పరిశుద్ధుడు అని క్లియర్గా వ్రాయబడినది. సహోదరుడు చెప్పాడే కానీ గ్రంథ పరిశోధన లేకుండా, వాస్తవాలు తెలియకుండా ఏదో నోరుందని చెప్పి 4 అరబిక్ అక్షరాలు నేను నేర్చేసుకున్నానని 10 మందిలో ఏదో గొప్ప బోర ఊదించుకునే ప్రయత్నం చేస్తున్నాడే తప్ప సహోదరుడికి గ్రంథ జ్ఞానము కొంచెం కూడా లేదు. ఎందుకు అంటే ఆదామును మట్టి నుండి పుట్టించెను అన్నాడు. నో, నిర్మించెను అనే మాట వాడాలి. దేవుడు తన స్వహస్తాలతో నేల మట్టితో నరుడను రూపించెను, తయారు చేసెను, ఇలాంటి మాటలు వాడాలి. ఆ తర్వాత ఆదాము అవ్వ నుండి పుట్టారు. కయీను, హేబేలు వీళ్ళు పుట్టుకొచ్చారు, వీళ్ళు పుట్టారన్న మాట వాడాలేమో తప్ప ఆదాము మట్టి నుండి పుట్టించినన్న మాట కరెక్ట్ కాదు. మట్టి నుండి నిర్మించెను, లేక తయారు చేసెను, లేక సృష్టించెను అనే మాట వాడాలి. ఈ విషయంలో అతడికి ఆ కొంచెం జ్ఞానం కూడా లేదని అర్థం కావచ్చింది. రెండోది వచ్చేసరికి అతడు యేసుక్రీస్తు కంటే చాలా గొప్ప గొప్ప ప్రవక్త అన్నాడు. ఒక విషయం నేను అడుగుతా, దయచేసి జ్ఞానంగా ఆలోచించండి. అసలు ఆదామును ఎందుకు సృష్టించాడంటే భూమి మీద మానవ జాతి కావాలి, మానవ నిర్మాణం, మానవ జాతి ప్రజలు కావాలి. కాబట్టి మొదటంటూ ఒక మనుషుడు కావాలి. ఏమంటే ఇల్లు కట్టేటప్పుడు రాళ్లతో ఇల్లు కట్టుకుంటాం, ఉదాహరణ చెప్తున్నాను. సరే, ఎన్నో రాళ్ళు కడతాం, కానీ దానికంటూ ఒక రాయి అంటూ దానిని మొట్టమొదటి రాయి ఎక్కడైతే మనం పెడతాం దాన్ని అన్నిటికీ మూల రాయి అని అంటారు.
ఆ రాతి మీద రాయి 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 పెట్టుకుని ఒక పెద్ద నిర్మాణం కట్టచ్చు, ఒక భవనం కట్టచ్చు. మొట్టమొదటి ఏ రాయి అయితే పెట్టామో ఆ రాయినే మూల రాయి, ముందు రాయి, మొదటి రాయి, ఇంటి నిర్మాణానికి తొలి రాయి అని ఎట్లా మాట్లాడతామో మానవులందరకు తొలి మానవుడు ఆదామే. ఎందుకని ఆదాముకు తల్లి తండ్రులు అనేవారే లేనప్పుడు ఖచ్చితంగా మట్టితోటి సృష్టించాలి, ఇంక వేరే అవకాశము లేదు. కాబట్టి ఆయన నేల మట్టి చేత నరుడను సృష్టించాడు. ఎందుకు ఆదామును పుట్టించినట్టే మానవ జాతి అనేది కావాలి కాబట్టి ఆదాము అవసరమయ్యాడు. ఓకే, బాగుంది. మరి ఇప్పుడు యేసుక్రీస్తు విషయానికి వచ్చేసరికి పురుషుని ప్రమేయం లేకుండా ఒక్క స్త్రీ గర్భాన యేసు వారిని పుట్టించుటలో నేను మిమ్మల్ని అడుగుతున్నా సహోదర ముస్లింని, మీ అల్లా గారికి ప్రణాళిక ఏమిటి? ఈసా ప్రవక్తని మీరు ఎవరినైతే అంటున్నారో ఆ ఈసా ప్రవక్త గారిని పురుషుని ప్రమేయం లేకుండా స్త్రీ గర్భాన మాత్రమే పుట్టించుటలో దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి? ఆదామును అంటారా? మానవ జాతికి మూల పురుషుడు, ఓకే, అందుకు ఆదామును పుట్టించాడని అందాం. మరి యేసుక్రీస్తుని స్త్రీ సహాయంతో పురుషుని ప్రమేయం లేకుండా పుట్టించుటలో దేవుని ప్రణాళిక ఏమిటి? పోనీ ఆ విధంగా మహమ్మద్నే పుట్టించవచ్చు కదా. సరే, పుట్టించుటలో దేవుని ప్రణాళిక ఏమిటి, ఉద్దేశం ఏంటి? సరే, పుట్టించాడు, స్త్రీ గర్భాన పుట్టాడు యేసువారు, ఏదో గుడ్డోడు కళ్ళు ఇచ్చాడు, చెవిటి వాళ్ళకి వినికిడిచ్చాడు, 4 రోజులు భూమి మీద జీవించారు, ఆయన సిలువ వేయబడలేదు, పైకి ఎత్తబడ్డాడు. అంటే ఈ కార్యం చేయుట కోసమే పురుషుని ప్రమేయం లేకుండా భగవంతుడు లేక దేవుడు లేక తండ్రి అయిన యెహోవా పుట్టించాడని నమ్ముదామా? ఇది చాలా అజ్ఞానం. యేసుక్రీస్తుని స్త్రీ పురుషుని కలయిక లేకుండా పుట్టించుటలో మానవ జాతి పరలోకానికి వచ్చే ఉద్దేశంతోటే ఆదామును మట్టి నుండి ఎట్లా సృష్టించినాడో మానవులకు మూల పురుషుడుగా పరలోకానికి మానవ జాతి ప్రవేశించే పనిలో యేసుక్రీస్తు ఒక వారధిగా భూలోకము నుండి పరలోకానికి వెళ్ళటానికి యేసుక్రీస్తు ఒక్కడే రక్షకుడు. ఏదో టైంపాస్ కోసమో, సరదా కోసమో, కాలక్షేపం కోసమో, లేక అల్లా అనబడి నేను గొప్పవాణ్ణి, నేను మట్టి నుండి ఆదామును పుట్టించినట్టు ఆ పురుషుడు ప్రమేయం లేకుండా కూడా పుట్టిస్తాను అని మీసాలు మేలేసుకోవటం కోసమో అల్లా అనబడిన దేవుడు ఈసా ప్రవక్తను అలా పుట్టించాడు అనుకోవటం మీ అజ్ఞానం. స్త్రీ ప్రమేయం అంటే స్త్రీతో మాత్రమే పుట్టి పురుషుని ప్రమేయం లేకుండా యేసు వారు పుట్టటానికి దేవునికి ఒక ముఖ్యమైన విశ్వ ప్రణాళిక ఉంది. అదేమిటంటే ఆయన ఈ లోకానికి వచ్చే రక్తము చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవాలి. ఈ గొప్ప ప్రణాళికను రూపుదిద్దే పనిలోనే యేసుక్రీస్తు ప్రభువు వారు పురుషుని ప్రమేయం లేకుండా ఈ భూమి మీద పుట్టడానికి గల కారణం. ఆదాము మానవులందరికీ మూల కారణమైతే పరలోకానికి మానవ ఆత్మలను ప్రవేశించే పనిలో యేసు మూల కారణమయ్యాడు. ఆ యేసుక్రీస్తు కొరకు బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో మీరు జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనాన్ని చదివితే ఇట్లా వ్రాయబడి ఉంటుంది. 12వ వచనము, భూ సంబంధి అయిన సంగతులు నేను మీతో ఒకవేళ చెప్పినా మీరు నమ్మనప్పుడు పరలోక సంబంధమైనవి మీతో చెప్పిన ఎడల ఎలాగు మీరు నమ్ముదురు? మరియు పరలోకము నుండి దిగివచ్చు వాడే, అనగా పరలోకములో ఉండు మనుషు కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోవాడు ఎవడునూ లేడు. అంటే యేసు ప్రభు భూ సంబంధి కాడైనా పరలోక సంబంధి. పరలోకంలో ఎవరుంటారు? దేవుడే ఉంటాడు. ఆ పరలోకములో ఉన్న దేవుని యొక్క సద్గుణ లక్షణాలు శరీరముతో ఈ లోకానికి దిగి వచ్చినవి. తర్వాత 31వ వచనంలో రాయబడింది, పైనుండి వచ్చువాడు అందరికీ పైగా ఉన్నవాడు, భూమి నుండి వచ్చిన వాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులు మాట్లాడును. పరలోకము నుండి వచ్చిన వాడు అందరికీ పైగా ఉన్నవాడై ఉండి తాను కన్న వాటిని గురించి విన్న వాటిని గురించి సాక్ష్యం ఇచ్చును. అంటే యేసు ప్రభు ఎవరు? పైనుండి వచ్చిన వాడు, రక్షకుడు. అందుకని పురుషుని ప్రమేయం లేకుండా స్త్రీ గర్భాశయము ద్వారా వచ్చాడు. ఎందుకని? మానవులను పరలోకానికి పంపించే పనిలో. ఆదాం ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి సృష్టించబడ్డంటే మానవులను భూమి మీదకి తెచ్చే పనిలో. మానవులను భూమి మీద నింపుట కొరకు ఆదాము మూల పురుషుడు. ఇదే మానవులకు పరలోకం ఇచ్చుట కొరకు యేసు మూల పురుషుడు. ఈ సత్యాన్ని కాస్త గమనించండి. కాబట్టి యేసు ప్రభు చెప్పాడు, పైన ఉన్నవాడు అందరికీ పైగా ఉన్నవాడు. ఆదాము భూ సంబంధి అయితే క్రీస్తు యేసు వారి కంటే ఆదాము చాలా గొప్పవాడని ఒక మాట వదిలేసాడు సహోదరుడు. నిజంగానే ఆదాము అంత గొప్పవాడైతే గనుక, ఆదాము అంత గొప్పవాడైతే గనుక ఆలోచన చేయండి. యేసు వారు చెప్తున్నారు, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉన్నాను అన్నాడు. ఈ మాట ఏ ప్రవక్త చెప్పలేదు. ఆదియు అంతము నేనే అని ప్రభువు చెప్పారు, అనగా యేసునాథుడు. ఈ మాట ఆదాము గాని మీరు విశ్వసించి మీ మొహమ్మద్ గాని ఏ ప్రవక్త చెప్పలేదు. నేను మొదటి వాడను కడపటి వాడను అని చెప్పాడు యేసు ప్రభు వారు. ఈ మాట ఏ ప్రవక్త ఇంతవరకు భూమి మీద చెప్పలేదు. నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అన్న మాట యేసునాథుడే చెప్పాడు. తర్వాత నన్ను చూచువాడు నా తండ్రినే చూస్తున్నాడు, నాలో నా తండ్రి ఉన్నాడు, నేను నా తండ్రి ఏకమై ఉన్నామన్నాడు. తర్వాత నా తండ్రికి ఉన్నవన్నీ నావి, నా తండ్రికి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ నావే అని చెప్పుకొచ్చారు యేసునాథుడు. తర్వాత నాలో పాపము ఉందని మీలో ఎవరు నిరూపించగలుగుతారు అని చెప్పాడు. అంటే ఇన్ని మాటలు యేసునాథుడు చెప్పారు. ఈ విషయాలు మీకు ఎక్కడ దొరుకుతాయి? పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దొరుకుతాయి. ఈ ముస్లిం సహోదరుడు కేవలం ఖురానులో అక్కడక్కడ 4 మాటలు అరబ్బిక్ విషయాలు తెలుసు తప్ప పూర్తిగా ఖురాను చదివిన ఆనవాలైతే తన దగ్గర లేదని అర్థం కావస్తుంది. ఎందుకని? ఖురాను ప్రకారం ఆదాము పాపి అని అంటే ఇతగాడు ఆదాము చాలా గొప్పవాడు, యేసు వారి కంటే కూడా గొప్పవాడు అన్నాడు. మరి గొప్పవాడు తన పాపాన్ని ఎందుకు ఒప్పుకుంటాడు? గొప్పవాడైతే గొప్పగా వాడుగా చలమని అవ్వాలి కదా. మరి ఆదాము గొప్పవాడైనప్పుడు భగవంతుణ్ణి లేక దేవుణ్ణి, ఓ ప్రభు నా పాపాన్ని క్షమించు, నువ్వు నన్ను మన్నించకపోతే మేము ఎలా తప్పించుకోగలుగుతాము, నాకు క్షమాపణ దయచేయి, ఈ మాట ఆదాము ఎందుకు వాడాడు అంటే సహోదరుడుకు ఆదాము కోసం కూడా పూర్తిగా తెలియదు, ఖురాను గ్రంథం కోసం కూడా పూర్తిగా తెలియదని అర్థం కావస్తుంది. ఇక నేను చెప్పే చివరి మాట ఏంటంటే, మీకేమైనా సందేహం ఉంటే నేను చెప్పే వాటిలో నేరుగా నా అడ్రస్ ప్రకారంగా నా దగ్గరకు రండి. ఆదాము పరిశుద్ధుడా పాపియా మీ ఖురాన్ నుండి చూపిస్తా. మొహమ్మదు పరిశుద్ధుడా పాపియా మీ ఖురాన్ నుండి చూపిస్తా. యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడా పాపియా అనేది మీరు మీ ఖురాన్ నుండి నాకు చూపించాలి. యేసుక్రీస్తు పరిశుద్ధుడా పాపియా అనేది మీరు నాకు చెప్పాలి. మీరు ఎవరి కోసం చెప్పారో ఆదాము కోసం గొప్పవాడి, ఆ ఆదాము కోసం నేను చూపిస్తా, ఆదాము పరిశుద్ధుడా పాపియా. అలాగే మీరు విశ్వసిస్తూ మొహమ్మద్ వారు అంతిమ ప్రవక్త అంటున్నారు, ఆయనను కొరకు ఖురాను పాపి అని చెప్పిందా పరిశుద్ధుడు అని చెప్పిందా నేను చూపిస్తా. కాబట్టి ఏదో నోరుంది 10 మంది చూసేస్తున్నారు వినేస్తున్నారు అనుకుని అజ్ఞానంగా దయచేసి ముస్లిమ్స్ వక్తలు ఇతడు సిరాజు షఫీ చాలా మంది ఉన్నారు. ఆధారాలు ఉండవు, లేఖనాలు చూపించరు, అడిగితే వేరే దారిలోకి వెళ్ళిపోతారు, అడిగితే వాడికి సమాధానం కూడా చెప్పరు, ఏదేదో చెప్పుకుంటూ వారు వెళ్ళిపోతారు. కానీ కూర్చొని వాస్తవాస్తవాలు మాట్లాడే పరిస్థితి వీళ్ళ దగ్గర లేదు. కాబట్టి నేను మరలా చెప్తున్నాను, ఆదాము పాపి అని మీ ఖురాన్లో ఉంది, నేను చూపిస్తా. మొహమ్మదు పాపి అని మీ ఖురాన్లో ఉంది, నేను చూపిస్తా. యేసుక్రీస్తు అందరికంటే తక్కువ, మొహమ్మద్ కంటే గొప్పవాడు కాడు, మొహమ్మదు ఈసా ప్రవక్త కంటే యేసు వారి కంటే గొప్పవాడు అన్నప్పుడు మరి మొహమ్మద్ పరిశుద్ధుడని ఉండాలేమో నీ ఖురాన్లో, కానీ మొహమ్మద్ పాపి అని ఉంది. మరి నిజంగా యేసు గొప్పవాడు కాకపోతే అందరిలా యేసు కూడా పాపియే అని ఉండాలి కదా నీ ఖురాన్లో. మరి యేసుక్రీస్తు పాపి అని ఖురాన్లో ఎక్కడైనా ఉందా? దీనిని మీరు నాకు చూపించాలి, నాకు చెప్పాలి. కాబట్టి మరలా నేను చెప్తున్నాను సహోదరులకు, మంచి మనసుతో ఆలోచించండి. 10 మంది మధ్యలో మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని గ్రంథాలను అలాగున్నావా లేవా అని ఆలోచన చేసి చెప్పడానికి ప్రయత్నము చేయండి. కాబట్టి ఈ సహోదరుడు చెప్పేది పూర్తిగా అబద్ధము. ఎందుకంటే ఆదామును మట్టి నుండి పుట్టించెను అన్నమాట అన్నాడు. పుట్టించెను కాదు, సృష్టించెను, లేక నిర్మించెను, లేక తయారు చేసెను. ఇది వాస్తవం. తర్వాత ఆదాము యేసువారి కంటే గొప్ప అన్నాడు. అది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే గొప్పవాడైతే క్షమాపణ కోరుకోవాల్సిన అవసరత ఆదాముకు ఉండేటువంటిది కానీ కాదు. తర్వాత ఆదాము పాపి అని ఒప్పుకున్నాడు. తర్వాత క్రీస్తు తండ్రి లేనంత మాత్రాన గొప్పవాడా అంటే ఆయనకు వచ్చిన ప్రణాళిక అద్భుతం. పురుషుని ప్రమేయం లేకుండా పుట్టటం తండ్రి యొక్క విశ్వ ప్రణాళిక. ఈ సత్యం మీరు తెలుసుకుంటే మంచిది. తర్వాత యేసు వారు ఎన్నో విషయాలు చెప్పారు. నేను నా తండ్రి ఏకమై ఉన్నాం, నేను పరిశుద్ధుడును, నేను లోకానికి వెలుగునై ఉన్నాను, ఆదియు అంతము నేనే, నేనే మొదటి వాడను కడపటి వాడను, ఇలాంటి విషయాలన్నీ చెప్పింది యేసునాథుడు. కాబట్టి యేసు కంటే ఏ ప్రవక్తయు గొప్పవాడు కాదు. ఆయన సొలొమోను కంటే గొప్పవాడు, అబ్రాహాము కంటే ముందున్నవాడు గొప్పవాడు, ఆదాము కంటే గొప్పవాడు, తర్వాత వచ్చేసేసేసి యోనా కంటే గొప్పవాడు, దేవాలయము కంటే కూడా గొప్పవాడు. సమస్త ప్రవక్తలందరూ యేసునాథుడు కొరకే ప్రవచనాలు ప్రవచించి వారి యాత్ర ముగించి వెళ్ళిరి. యేసు క్రీస్తే అందరికీ రక్షకుడు. దేవుడి మాటలు దీవించుగాక. మీకు సందేహాలు ఉంటే కనుక నన్ను నా దగ్గర స్వయంగా రావచ్చు, నన్ను ప్రశ్నించవచ్చు. Thank you.